Audio Jungle. Audio Jungle.
యాదాన కొద్దిగా వెనక జరగండి, ముందు రాని, ముందు రాని రాని ఇది వెనక జరగండి. రా నిలబడి ఇట్లా కట్టుకో, ఇట్లా ముఖం కనిపి కింద పెట్టి ఇట్లా ఆలని పెట్టాలి. మీరు నీళ్ళ మీరు వస్తారు మధ్యలో. ఈ అటు పోను, అటు పోయి పో, అటు పో. మీరు పక్క జరగండి, మీరు పక్క జరగండి. బాలరాజ్యం ఇది, ఇలా రావద్దు ఎవరు. బేటా చెప్పేట. తక్కడపల్లి సంగమేశ్వర్ కూతురువా నువ్వు? సంగర కూతురువా? ఓకే, ఏం పేరు ఇది? టీచర్. ఏం వండుతున్నారు ఈరోజు? ఇంకా మటన్ తింటారా మీరు? నువ్వు ఆడుతున్నావా? ఏం ఆడుతున్నావు నువ్వు? మటన్ అంటే మేక మటనా? నేను కూడా బర్రె మటన్ అనుకున్నా. అవునా? చంద్రమ్మ ఎవరు? టైగర్ చంద్రమ్మ మనవరాలు నువ్వు? అట్టున్నా నువ్వు? బిడ్డ కొడుకు బిడ్డ బిడ్డవా కొడుకు బిడ్డవా? కూతురు కూతురువా? చంద్రమ్మ టైగర్స్ ఉండే మోడలువా? ఆగా ఒక్క నిమిషం ఆగిది మోడల్ స్కూల్. ఇప్పుడు ఎంత ఎంతమంది ఉన్నాయి దీనికి?
సార్ ఫిఫ్టీ ల్యాక్స్ సార్ మనకు, అరవై లక్షలు సార్.
అరవై లక్షలు.
పైన మొత్తం మనము బ్యాలెన్స్ వర్క్ అన్ని సార్ ఇంకా కంప్లీట్ కాలేదు sir. Flooring, doors, windows, toilets అన్ని కంప్లీట్ చేస్తాం సార్.
ఉండు ఉండు ఉండు. మీరంతా ఏం చేస్తావు? ఇది ఇదంతా ఏం చేస్తావు?
ఇది అంతగా నీట్గా వాష్రూమ్స్ ఉన్నాయి సార్ మనకు, కింద కింద ఉన్నాయి, పైన ఉన్నాయి సార్.
వాష్రూమ్స్
బాగాలేవు సార్. బోర్వెల్ కూడా లేదు సార్.
బోరు బోర్ కూడా వేస్తున్నాం సార్.
ఇమ్మీడియట్లీ టూ టూ మంత్స్లో కంప్లీట్ అయిపోవాలి.
Yes sir.
ఇంకా నీకు ఇరవై లక్షలు కాదు, యాభై లక్షలు కావాలి, ఇంక ఇస్తా.
Yes sir.
ఇది కంప్లీట్ చేయాలి, మోడర్న్ అయిపోవాలి completely.
Sir తప్పకుండా.
Particularly girls hostel, first preference should be given to the girls hostels, girls accommodation.
Yes sir. దీనికి separate compound Wall.
Science and టెక్నాలజీల శాఖ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను.
పక్క జరగండి వాళ్ళు, ఇంకా ఇంకా కూర్చోరు. పక్క జరగండి అందరు, పక్క జరగండి, పక్క జరగండి అందరు, పక్క జరగండి, ఇంకా జరగండి, ఇంకా జరగండి.
సో మీరంతా దయచేసి కూర్చోవలసిందిగా కోరుకుంటూ
అరే అందరు కూర్చోండి.
మన గౌరవ మంత్రివర్యుల్ని వేదికను అలంకరించవలసింది. ఓకే సార్. అదేవిధంగా మన ఆర్డీఓ గారు రవీందర్ రెడ్డి సార్ గారిని వేదికను అలంకరించవాలి. అందరు దయచేసి ముందుకు వచ్చి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యకర్తలు, అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా. ఈ
ఇది గర్ల్స్ హాస్టల్, వాళ్ళ గర్ల్స్ హాస్టల్ రెండే పనియారా? ఉండు ఉండు ఉండు, ఉండు. నాకు ఆన్సర్ చెప్పమ్మా. సెవెన్ మంత్స్ కదా, మోడల్ స్కూల్ సెపరేట్.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమదర శోభిని సుహాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
ధన్యవాదాలు సార్.
సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
తర్వాత వెనక జరపండి.
సార్ సార్
సుధాకర్ దిగినావు కదా, వెనక జరిగిందా? అయిపోయిందా? అలా దిగినావు కదా, వెనక పోయి అయిపోయింది మీది.
సార్ సార్
చలో.
కొంచెం కొద్దిగా
ఎవరు ఎవరు కొత్త వాళ్ళు ఉన్నారు, పిల్లలు వాళ్ళు ఉంటారు, నాన్నగారు ముంగట రా. చలో.
ఓకే.
ఓకే.
మరియు శ్రీ రామాచారి గారు మండల స్పెషల్ ఆఫీసరు మరియు వివిధ అధికారులందరూ మన కళాశాల ప్రాంగణంలోకి విచ్చేశారు. వారందరూ కూడా పేరు పేరున మా కళాశాల తరఫున, డిగ్రీ కళాశాల మరియు జూనియర్ కళాశాల తరఫున, పెద్దలందరి తరఫున అందరూ మేము స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. విద్యార్థులందరూ కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి. ఇప్పుడే మన మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ దామోదర రాజనరసింహ గారు, తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రివర్యులు వారు శంకుస్థాపన కార్యక్రమంలో ఉన్నారు. గట్టిగా మనం చప్పట్లతో స్వాగతం పలుకుదాం. శంకుస్థాపన చేస్తున్నారు.
సార్గా చేసుకో, అందరు కొట్టేటి మీ సారే.
అంతేకాకుండా పెద్దలు కూడా ఉన్నారు అక్కడే. శ్రీమతి వల్లూరు క్రాంతి గారు, వారు జిల్లా పాలన గారు ఉన్నారు. జడ్పీ.
ప్రిన్సిపల్, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు.
ప్రిన్సిపాల్ గారు, మీరు అక్కడ సైడ్ కొద్దిగా సార్, కొద్దిగా మీరు ముందుకు రండి సార్.
ముందుకు రండి సార్, ముందుకు కొంచెం.
నెమ్మదిగా, నెమ్మదిగా, నెమ్మదిగా.
పాప కొద్దిగా వెనకకి జరగండి, కొద్దిగా వెనకకి జరగండి.
అటు చూడు, అటు చూడు.
సరే.
స్టాఫ్ నర్సు పాత ఏఎన్ఎం కాదు, స్టాఫ్ జిఎన్ఎం కూడా కాదు. జిఎన్ఎం వన్, ఏఎన్ఎం టూ కాదు, నాకు స్టాఫ్ నర్సు కావాలి.
ఉన్న జాగాలు అవసరం లేదు. సో మీ గ్రామానికి సంబంధించి రాబోయే కాలంలో గ్యాస్ సిలిండర్లే కానీ, కరెంటే కానీ, ఆ తర్వాత స్థలాలు, ఇల్లు, అమ్మగారు పట్టుకుని వచ్చారు పుష్పగుచ్చాలు.
పేదవాళ్ళకు ఇళ్ళ
యాడి పోయినా ఫస్ట్ నన్ను ముప్పై చిల్లమంటే వీళ్ళు చూడు. ఏ ఊరికి పోయి తెలంగాణలో అదే ఏమంటారు, అప్పులలో వస్తారు చూడు. ఆ, ఇలా చూస్తా ఫస్ట్ ఉండాలా లేదని చెప్పి. కరెక్ట్. మేము కూడా ఇప్పటి నుంచి ప్రతి నెల మీ జీతభత్యాలు మీకు వస్తాయి. ఉండము. భవిష్యత్తులో మీకు ఉద్యోగ భద్రత కూడా కల్పించే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది మీ ప్రభుత్వము, సంక్షేమాన్ని కోరేది, అభివృద్ధిని కోరేది, స్వేచ్ఛని కోరే ప్రభుత్వం కనుక మీ అందరూ కూడా ఈ మూడు నాలుగు నెలల్లో హాస్టల్ మంచిగా తయారైపోవాలి. అన్ని ఫెసిలిటీస్ ఉండాలి, డైనింగ్ ఉండాలి, ఫర్నిచర్ ఉండాలి, స్పోర్ట్స్ కిట్ ఉండాలి, అన్నీ ఉండాలి. మళ్ళీ నేషనల్ లెవెల్ కంప్లీట్ చేయాలి. పెద్ద ఫుట్బాల్ పేరు కావాలి. అయితే ఫుట్బాల్ పేరు ఆ, ఫుట్బాల్ పేరు కావాలి. అందరూ కూడా సంక్షేమము, అభివృద్ధి, విద్య, వైద్యము ఆ దిశగా మీ అందరి ఆశలతోటి మా కృషి ఉంటున్న విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. అభివృద్ధి చేయాలి. ప్రధానంగా ముఖ్యంగా విద్యా వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ. విద్యా వ్యవస్థలో మళ్ళీ ముఖ్యంగా అమ్మాయిల చదువు.
అందు గురించి
మొట్టమొదట కాన్స్టిట్యున్సీలో మోడల్ స్కూలు గర్ల్స్ హాస్టల్ కు రావడం జరిగింది. పదకొండు సంవత్సరాల క్రితము ఇదే మోడల్ స్కూల్ మొదలుపెట్టాం. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడుతున్నాం అభివృద్ధి. ఈనాడు సుమారు ఎంత total amount sanction? Total amount sanction
One twenty four point five sir total.
కోటి ఇరవై నాలుగు లక్షలు ఈ మోడల్ స్కూళ్ళకు సంబంధించి మంజూరు చేయడం జరిగింది. అయినా అది సరిపోతలేదు, ఇంకా సుమారు ఎనభై నాలుగు ఎనభై ఐదు లక్షలు కావాలి. ఆ ఎనభై ఐదు లక్షలు కూడా ఈ రోజు మంజూరు చేస్తున్న విషయాన్ని సవినయంగా తెలియజేస్తున్నారు. So in future there should not be any sort of a problem with regard to the students, particularly the girl students. ఓకేనా? సో పర్టికులర్లీ ఈ గారు, you see that this is a working season. All the work should be completed before January, before June end. You put the proposals, we'll send it to the collector, we'll take the sanction, and దానిలో కంబైన్ చేసి టెండర్ పెట్టండి, will complete this. ఇకపోతే మన ప్రాంతానికి రోడ్లనే కానీ మంచినీటి వ్యవస్థనే కానీ, నాకు ఎప్పటి నుంచో ఒక కల ఉన్నది, బుధేరా నుంచి సీరూరుకు రోడ్ వేయాలని చెప్పి. బుధేరా నుంచి సీరూరు ఏడున్నది ఎప్పుడైనా ఊహించిరా? సీరూరు నుంచి బుధేరా నుంచి సీరూరుకు రోడ్ వేయాలి. రేట్లు ఎవరు పెరుగుతాయి భూములు? రాయకోట చౌరస్తా కాదు, రాయకోటకు సంబంధం లేదు. కర్చల్, హస్నాబాద్ కర్చల్, ఇది పాత రోడ్. ఇది మన తాతలు ముత్తాతలు బండ్లమాట ఇది. మళ్ళీ బుధేరా సీరు రోడ్డు మంజూరు చేయాలి. ఇలా క్రషర్ బంద్ అయిపోయిందా? మరి చెప్తున్నా, ఒక మాట చెప్పలేదా నాకు? ఒకసారి పైన చెప్పలేదా నాకు?
కొంచెం కిందికి.
ఇట్లుంది మీ పరిస్థితి చూసినా. బంద్ అయిపోయిందా? బంద్ అయిపోయిందా? అది ఓ క్రషర్ బంద్ అయింది, ఇప్పుడు రోడ్డు పరిస్థితి అవుతుంది ఇక. అంతేనా? అదే కావాలి. సరే, మనము ఎన్నికల దాకానే రాజకీయాలు, ఆ తర్వాత రాజకీయాలు ఉండవు. మన ప్రాంతము, మన గ్రామము, మన గల్లీ, మన అభివృద్ధి, మన పిల్లల చదువు, మన యొక్క ప్రజల యొక్క ఆరోగ్యం. ఈరోజు కంకోలకు ఇచ్చినామా ప్రైమరీ హెల్త్ సెంటర్? ఏం తెలుసా వచ్చిందా? అది నవ్వుతున్నావు. మరి ఏమంటున్నా, కంపులు మా దగ్గర అందుకోసం తీసుకొచ్చిన నేను. మీకు మీ మండలికి అంబులెన్స్ ఉందా? నమస్తే మళ్ళీ సార్, కనిపించలే నాకు. అదే అదే దవాఖానా దండం పెడతాను మీకు. కానీ మీకు అంబులెన్స్ ఉందా లేదా?